హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే హైదరాబాద్లో దిగాను అనమాట. ఇప్పుడు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మేమైతే ఇక్కడ చార్మినార్ దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. చాలా రోజుల తర్వాత చార్మినార్ దగ్గరికి చూడాలి చూడాలి అనుకున్నాము. అందుకే నేను నువ్వు ఇద్దరు వచ్చినాం అనమాట ఇక్కడ చూడడానికి. ఫ్రెండ్స్, ఎలా ఉంటుందో ఒకసారి అయితే వీడియో అయితే పూర్తిగా పెడతాను చూడండి. నేను ఇక్కడ అసలుకి పొద్దున్నే వస్తే జనాలు అయితే చాలా తక్కువ ఉన్నారన్నమాట. ఏం రద్దీ లేదు, ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు. చూడండి, ఇక్కడ చార్మినార్ అయితే జూమ్ చేసి చూపిస్తున్నాను. చాలా దగ్గరికి అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ మనకి మక్కా మసీద్ కూడా ఇక్కడ పక్కనే ఉందన్నమాట. మక్కా మసీద్కి వెళ్ళి కూడా తీసుకొని వెళ్ళిపోతాను. అక్కడ ఫస్ట్ చార్మినార్ పూర్తిగా చూసి తర్వాత మక్కా మసీద్ చూపిస్తాను. రెండు వీడియోలు కలిసి ఒకేసారి పెట్టేస్తాను అనమాట. ఒకే దాంట్లో సెట్ చేసి పెట్టేస్తాను. ఫ్రెండ్స్, కొత్తగా చూస్తున్నా అయితే మన ఛానల్ సపోర్ట్ చేయండి అప్ప. మేమైతే హైదరాబాద్కి వచ్చేసినాము. ఇక్కడ చూడండి, చార్మినార్ అయితే ఎంత బాగా కనిపిస్తుందో. చాలా దూరం నుంచి చూస్తే చాలా సూపర్గా కనిపిస్తుంది. పొద్దున్నే ఉదయాన్నే అయితే వెళ్ళిపోవడం జరిగిందప్ప మేము అక్కడికి. ఉదయం వెళ్ళిపోయిన తర్వాత వీడియో జనాలు తక్కువ ఉంటే మనకు తీసుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి అనుకోని కసి అయితే వెళ్ళిపోయినాము. మనం అనుకున్నట్లే జనాలు అయితే చాలా చాలా తక్కువ అయితే ఉన్నారు. ఫస్ట్ టైం కాబట్టి పొద్దున్నే ఇది వచ్చేసి 6 క్లాస్ అనమాట. 6 గంటలైంది టైం అప్పుడు ఉదయం 6 గంటల తర్వాత కొంతమంది వాకింగ్ చేసే వాళ్ళు మాత్రమే ఒకటే అక్కడ రావడం జరిగింది. కొంతమంది అక్కడ ఇక్కడ వీడియోలు అయితే తీసుకుంటున్నారు. ఆల్రెడీ మాకంటే ముందే చాలామంది అయితే వచ్చినారనమాట. ఇక్కడ చాలామంది అయితే వచ్చినారు. ఇక్కడికి చార్మినార్ దగ్గరికి అయితే చాలామంది వచ్చినారు. అటు సైడ్ ఇటు సైడ్ అయితే తీసుకుంటున్నారు అన్నమాట వీడియోస్ని. అక్కడైతే కొంచెం షార్ట్ షార్ట్ వీడియోస్ తీసే వాళ్ళు అయితే అటు సైడ్ అయితే కెమెరా ఆపరేటర్ చేసి తీస్తున్నారు అన్నమాట. ఒకసారి చూడండి, నేనైతే గత 20 సంవత్సరాల క్రితం అయితే హైదరాబాద్కి అయితే పోయినానప్ప. ఇప్పుడు మళ్ళీ నేను ఇక్కడికి వచ్చాను చాలా రోజుల తర్వాత, ఒకసారి చూద్దాం అనేసి. చూడండి ఫ్రెండ్స్, పూర్తిగా అయితే వీడియో పెడతాను. నేను గత ఒక 20 సంవత్సరాల క్రితం అయితే వచ్చినాను అన్నమాట అప్పుడు నేను. కానీ నాకు అప్పుడు ఇంతగా అంతటు తెలియదు. చార్మినార్ గర్రనైతే చూసుకోలేదు అప్పుడు, ఒక సైడ్ అయితే చూసినాను. కానీ అప్పట్లో అయితే చాలా వరకు పైకి ఎక్కించేవాళ్ళు. కానీ ఇప్పుడైతే ఎవరు ఎక్కడం లేదంట. లోపల పోయి కూర్చునే వాళ్ళం అప్పుడు చార్మినార్ లోపల. కానీ చార్మినార్ ఇక్కడైతే ఒక పెద్ద ఆయన అయితే గింజలు అయితే పావురాలకైతే వేస్తున్నాడు అప్ప. చూస్తున్నాను నేను కూడా ఈ పావురాలకైతే గింజలు వేస్తాను. నేను కూడా అయితే వేద్దాం అనుకుని వేసేసినాను. ఇక్కడ మనోడైతే నాకు పావురాలకి ఏ గింజలు అని చెప్పి తీసుకొచ్చినాడు. నేను కూడా అలాగే వేసేసినాను అనమాట గింజల్ని. ఒకసారి ఇక్కడ చూడండి, మనం ఇంకా ఫాస్ట్ అయితే వెళ్ళిపోదామని చెప్పేసి తడ దడ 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 అయితే వీడియో మనోడు మళ్ళీ వచ్చి మేము వేస్తామని చెప్పేసి వాళ్ళు వేసేసినారు. చూసుకుంటే చాలా లేట్ అవుతుంది, వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి ముందుకు ఫార్వర్డ్ బర్బర్ ఫాస్ట్ వేసేస్తున్నాను అనమాట. అందుకోసం, ఎందుకంటే ఇప్పుడు గర్రన రౌండ్ అంతా గర్రన చూపించాలి, మళ్ళీ తర్వాత పక్కన మక్కా మసీద్ కూడా చూపించాలి అనేసి అనుకున్నాను. ఇటు సైడ్ నుంచి అయితే చార్మినార్ చాలా బాగా వస్తుంది. రౌండ్ అయితే చేయడం జరిగింది. ఇక్కడైతే మనం మక్కా మసీదులోకి అయితే రావడం జరిగింది అనమాట. ఇంకా లోపలికైతే చాలామంది అయితే కూర్చున్నారు. చాలామంది ఇక్కడ ఇటు సైడ్ నుంచి అయితే చాలా వరకు చాలా చాలా సూపర్గా అయితే ఉందన్నమాట. మేమైతే ఫస్ట్ టైం అప్పట్లో చూసి ఇక్కడ నుంచి చూస్తే చార్మినార్ కూడా కనిపిస్తుంది.
చార్మినార్ కూడా పూర్తిగా అయితే కనిపిస్తుంది అనమాట. It's right side left side చూసినామంటే గర్రన రౌండ్ అయితే మొత్తం అయితే పూర్తిగా అయితే చాలా చాలా సూపర్గా అయితే ఉంది. మనోడైతే ఇక్కడ నుంచి అయితే పావురాలు అయితే ఎలా చూద్దామని చెప్పేసి దగ్గర పోయి మనోడైతే పావురాలు అయితే నేనైతే లేపుతాను ఒకసారి చూడను అన్నాడు. అందుకోసం ఇక్కడ నేను రైట్ సైడ్ చూస్తుంటే ఇక్కడ హాయ్ ఫ్రెండ్స్, మనోడైతే అభిగాడు చూసినారు కదా మీరు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అయితే ఇంకా వీడియో తీయడానికి అయితే ఇక్కడ లోపలికి అయితే వచ్చేసినాము. చాలా వరకు అయితే గత చాలా అప్పటికి ఇప్పటికైతే చాలా మార్పులు అయితే జరిగాయి అనమాట. ఇక మా నెత్తిపైన అయితే పావురాలు అయితే రకరకాలుగా రౌండ్లు అయితే వేస్తూనే ఉన్నాయి. నా బ్యాక్ సైడ్ అయితే చూడండి ఎన్ని పావురాలు అయితే ఉన్నాయో, మామూలుగా అయితే లేదనమాట. ఇటు సైడ్ అయితే వల్ల వచ్చేసినాయి, అబ్బా చెప్పుకోలేనంత. అసలుకి పావురాలకైతే ఇక్కడ మేత వేస్తారు కాబట్టి గింజలు ఎవరైతే వచ్చిన ప్రతి ఒక్కరు పప్పులంట గింజలు తీసుకొచ్చి వేస్తారనమాట. అందుకోసం రౌండ్ల మీద రౌండ్లు అయితే వచ్చేస్తున్నాయి పావురాలు. ఇక్కడ మక్కా మసీద్ దగ్గర అయితే పావురాలు ఎక్కువ ఉంటాయి, తర్వాత చార్మినార్ దగ్గర కూడా ఉంటాయి. అక్కడ నుంచి అక్కడ మనమైతే ఇక్కడ నుంచి చూసినట్లయితే చార్మినార్ కనిపిస్తుంది అనమాట మనకి. ఇక్కడ చూడండి, ఇక్కడ చార్మినార్, ఇక్కడ వచ్చేసి మక్కా మసీద్ అనమాట. పక్కన పక్కనే ఉంటాయి కాబట్టి ఒకే వీడియో చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కాబట్టి కంపల్సరీ అయితే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒకసారి కామెంట్ చేయండి వీడియో ఒకసారి. ఇంకా నేనైతే కొన్ని ప్లేస్లకు వెళ్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ప్రజెంట్గా అయితే నేను ఇక్కడ చార్మినార్ నుంచి ఇక్కడ మక్కా మసీద్ అయితే రెండే చూపిస్తాను. మళ్ళీ తర్వాత అయితే మళ్ళీ ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా వేరే ప్లేస్కి కూడా వెళ్ళాలి. చాలా ప్లేస్లు ఉన్నాయి తిరిగేది అయితే, చాలా వరకు వీలైనంత వరకు అయితే ప్లేస్లు తిరగడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఒకసారి ఇక్కడైతే చూడండి, ఇక పిల్లలైతే మనోడైతే అక్కడ వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయి ఏం చేసినాడంటే మొత్తం లేపేసినాడు అనమాట పావురేళ్ళు. వాళ్ళు అయితే అక్కడైతే చాలామంది అయితే రే వెళ్ళిపోయినారా పావురేళ్ళు అనేసి అన్నారు. కానీ వెళ్ళిపోయినా మళ్ళీ వచ్చేసి అయితే కూర్చున్నాయి అనమాట. మనోడైతే దగ్గరికి వచ్చేసి నవ్వుతున్నాడు. ఇక్కడ చూడండి ఎన్ని పావురేళ్ళు అయితే ఉన్నాయా, మొత్తం పూర్తిగా అయితే వైట్లోన. ఇంకా మనోడైతే దబ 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 అయితే మళ్ళీ వీడియో పెట్టేసినాడు అనమాట. ఫాస్ట్గా అయితే పెట్టేసుకుందాం మనం, ఇంకా మళ్ళీ వీడియో లెంత్ అయితే ఎక్కువ వస్తుంది ఇంకా అని చెప్పేసి మొత్తం చూపిద్దాము ఫ్రెండ్స్ చూడండి వెనక చెప్పేసినాడు.
ఫ్రెండ్స్, చార్మినార్ చూడండి.
మళ్ళీ ఇక్కడ మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ చార్మినార్ దగ్గరికి అయితే రావడం జరిగింది. చార్మినార్ దగ్గరికి వచ్చిన తర్వాత నేను వస్తున్నప్పుడు నా వీడియో వచ్చేసి స్లో మోషన్ అయితే ఒకసారి సెట్ చేసినాడు అప్ప, నేను చూసుకోలేదు. ఇక్కడ ఫ్రెండ్స్ మొత్తం పూర్తి వీడియో అయితే చూడండి మీరు, మీకు నచ్చితే. అట్లే మనోడు కూడా అయితే రాఖీ కూడా అయితే ఆ లైన్లో అయితే ఉన్నాడనమాట, అప్పుడే చూస్తున్నాడు. మనమైతే వెళ్ళిపోదాం అని చెప్పేసి మళ్ళీ చార్మినార్ కాటి నుంచి ఇక్కడికైతే ముందుకు రావడం జరిగింది. మొత్తం ఇక్కడ ఏమేమి జరుగుతున్నది చార్మినార్ రౌండ్ మళ్ళీ ఇంకో రౌండ్ అయితే మళ్ళీ వేద్దామని చెప్పేసి రెండోసారి కూడా చార్మినార్ గర్రం రౌండ్ వేయడం జరిగిందనమాట.
చలో చలో.
రండి.
హాయ్ ఫ్రెండ్స్, చార్మినార్కి అయితే వచ్చేసాం. ఉంటా ఫ్రెండ్స్.
ఇక్కడ మక్కా మసీద్.
మక్కా మసీద్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్.
ట్యాంక్ బండ్ చూస్తాము.
Next going tank.